అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో dhanurmasam అన్నది ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పుడుతో ముగుస్తుంది, godadevikalyanam ఏ రోజు చేసుకోవాలి, ఈ ధనుర్మాసంలో వచ్చే పండుగలు ఏంటి, నెలగంట ఎప్పుడు పడతారు, ఇవి అన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. dhanurmasam అన్నది విష్ణుమూర్తికి ఆరాధనకు అతి ముఖ్యమైన మాసంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియోలో నేను ప్రతిదీ షేర్ చేస్తున్నానండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మరిన్ని డెవోషనల్ వీడియోల కోసం. dhanurmasam అన్నది ఒక విశేషమైన మాసం. మనం కాలాన్ని లెక్క చే వేసేటప్పుడు చంద్రగమనాన్ని బట్టి, అదేవిధంగా సూర్యగమనాన్ని బట్టి లెక్క వేస్తూ ఉంటాము. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళము చంద్రగమనాన్ని అనుసరించి చంద్రుని ఏ నక్షత్రంలో ఉంటే ఆ మాసంగా మనం ఆచరిస్తూ ఉంటాము. తెలుగు నెలలు లెక్క వేస్తూ ఉంటారు. ప్రస్తుతం చంద్రుడు పౌర్ణమి రోజు చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండటం వల్ల ఈ మాసానికి మనం మార్గశిర మాసంగా పరిగణిస్తాము. అలాగే చంద్రుని సంచారం బట్టి మనం పండుగలను కూడా జరుపుకుంటాము. అయితే సూర్యుని కాలగమనాన్ని బట్టి కూడా మనం కొన్ని పండుగలు అన్నవి జరుపుకుంటూ ఉంటాము. అయితే వాటిలో ఒకటి ఈ dhanurmasam. dhanurmasam ఈ మార్గశిర మాసం మధ్యలో ప్రారంభమయ్యి పుష్యమాసం మధ్యలో ముగుస్తుంది. ఈ dhanurmasam అనేది ఆ శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసం. అలాగే కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు కూడా ఈ మాసంలో జరుపుకుంటూ ఉంటారు. కాత్యాయని వ్రతం, అదేవిధంగా godadevikalyanam, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకించి ఈ ధనుర్మాసంలో స్వామి అమ్మవారిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని అంటారు. సూర్యుడి కాలగమనాన్ని అంటే ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించే దాన్ని బట్టి సూర్యుడి కాలగమనాన్ని లెక్క వేస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలో నుంచి ప్రవేశించినప్పుడు ఈ dhanurmasam అనేది ప్రారంభమవుతుంది. ఈ dhanurmasam అనేది దేవతలకు బ్రహ్మముహూర్తం అవుతుందట. మనకి ఒక్క సంవత్సర కాలం అయితే దేవతలకు ఒక్క రోజుతో సమానం. ఉత్తరాయణం పగలుగా, దక్షిణాయనం రాత్రులుగా దేవతలు ఉంటుంది. అందుకని ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు రెట్టింపు ఫలితాలు ఉంటుంది. అయితే ఈ మాసంలో ఎవరైతే ఆ శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి స్వామివారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది అని స్వామివారు మధుసూదనుని రూపంలో మనకి ఈ మాసంలో దర్శనమిస్తారు. అదేవిధంగా భూదేవి అమ్మవారు అంటే మనకి సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారు Godhadevi రూపంలో దర్శనమిస్తారు. ఈ ధనుర్మాసంలోనే మనం స్వామి అమ్మవార్ల వివాహం గావిస్తాము.
గోదాదేవి కళ్యాణంగా దాన్ని పిలువబడుతుంది. అయితే గోదాదేవి స్వయంగా స్వామివారికి కోసమని పరశురాలను అంటే పరశురాలను రచించారు. ముప్పై పరశురాలను రచించారు. వాటి అన్నిటినీ కలిపి Thiruppavai అంటారు. ఈ మాసంలో ఈ మాసం Dhanurmasam ప్రారంభం నెలగంట కొట్టిన తర్వాత మనకి సు స్వామివారు అంటే శ్రీ మహావిష్ణువు ఆలయంలో సుప్రభాత సేవ నిలిపివేసి సుప్రభాత బదులు ఈ తిరుపవేని పఠిస్తారు, గానం చేస్తారనమాట. ఈ ముప్పై రోజులు కూడా అమ్మవారు రచించిన ఈ తిరుపవేని స్వామివారి సన్నిధిలో గానం చేస్తూ ఉంటారు. Thiruppavai అంటే మనకి ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, పవే అంటే వ్రతం అని అర్థం. పవిత్రమైన వ్రతాన్ని అనుసరి అనుసరించడం అన్నమాట. అయితే ఈ Thiruppavai అన్నది ఆలయాలలోనే కాదండి, మన ఇంట్లో కూడా మనం గానం చేసుకొని చదువుకోవడం వల్ల ఆ స్వామివారి అనుగ్రహం అన్నది కలుగుతుంది. సాక్షాత్తు అమ్మవారు ఆ శ్రీరంగనాథుని వివాహం చేసుకోవడం కోసం గోదాదేవి కాత్యాయని వ్రతాన్ని ఆచరించారంట. అందువల్ల ఈ మాసంలోనే స్త్రీలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని అనుసరిస్తారు. సుమంగళి తత్వం కోసము, అదేవిధంగా తొందరగా వివాహం, శీఘ్రంగా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు వివాహం కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం Dhanurmasam ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసుకుందాం. పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి Dhanurmasam అన్నది ఉంటుంది. పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకు సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. కనుక ఈ రోజు నుంచి మనకి Dhanurmasam అనేది ప్రారంభమవుతుంది. ఇక ముగింపు తేదీ వచ్చేసరికి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు పగలు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజున మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. కాల కాబట్టి Dhanurmasam అన్నది పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు ఉంటుంది. పదమూడో తేదీన రెండు వేల ఇరవై ఐదు జనవరిలో భోగి పండుగ, గోదా కళ్యాణం కూడా ఈరోజే జరుపుకోవాలి. ఈ రోజుతో మనకి Dhanurmasam అన్నది ముగిస్తుందన్నమాట. స్వామి అమ్మవార్ల కళ్యాణంతో మనకి Dhanurmasam అనేది ముగుస్తుంది. మరుసటి రోజు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం వల్ల మనకి మకర సంక్రాంతిని జరుపుకుంటాము. అయితే అప్పటి వరకు మనం స్వామి అమ్మవార్లను ఆరాధించాం కదా. పదమూడో తేదీన స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించి ఆ తర్వాత ధనుర్మాసాన్ని ముగిస్తాము. Dhanurmasam అనేది సౌరమానం ప్రకారం దేవతలకు బ్రహ్మముహూర్తం కాబట్టి ఈ సమయంలో పూజ చేస్తే ఏ కోరికలు కోరుకున్నా దేవతలు అతి శీఘ్రంగా ప్రసన్నం చేసుకోవచ్చని, ముఖ్యంగా ధనుర్మాసంలో ఆ శ్రీమన్నారాయణుని శ్రీరంగనాథునిగా మనం ఆరాధిస్తాము. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని గోదాదేవిగా ఆరాధిస్తాము. ఈ ధనుర్మాసంలో ప్రత్యేకించి విష్ణు ఆలయాల్లో సుప్రభాత సేవను నిలిపివేసి Thiruppavaiని పఠిస్తారు. అయితే ఈ ధనుర్మాసంలోనే నెలగంట పడతారు కదా. అయితే ఈ నెలగంట ఎప్పుడు పడతారు అనేది చూద్దాము. Dhanurmasam ప్రారంభం రోజునే ఈ నెలగంట అన్నది కొడతారు. అయితే పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యంగా విష్ణు ఆలయాలు సింహాచలం, తిరుమల ఇలా తెల్లవారుజామునే సుప్రభాత సేవ అనంతరం మనకి ఈ నెలగంట అన్నది మ్రోగిస్తారు ఈ ఆలయాల్లో. ఈ నెలగంట మ్రోగిన నెలగంట మ్రోగడం అంటే నెలగంట సుప్రభాత సేవ అనంతరం మ్రోగిన తర్వాత మనం నెలగంట పడతాము. పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ గంట మ్రోగిన తర్వాత ఎటువంటి శుభకార్యాలు చెయ్యరు, స్వామివారి పూజలు చేస్తారు. ఈ ఈ మాసాన్ని మనం శూన్యమాసంగా భావిస్తాము. ఈ మాసంలో కేవలం దేవారాధనకి మాత్రమే స్థానం ఉంటుంది. మనం పూజలు, వ్రతాలు, నోములు ఇటువంటివి ఏవైనా చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ మాసంలోని వివాహాలు కానీ గృహప్రవేశాలు కానీ ఏవి కూడా ఇటువంటివి ఈ శూన్యమాసంలో చెయ్యరు. వ్యాపారం కొత్తగా వ్యాపారాన్ని ప్రా ప్రారంభించడం కానీ ఇటువంటివి ఏవి కూడా చెయ్యకూడదు. ఆడవాళ్ళు, ఆడపిల్లలు ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు చక్కగా ముగ్గులు, రంగవల్లికలు వేసి గొబ్బెమ్మలు పెట్టి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఎవరైతే ఆడపిల్లలు ఇలా చేస్తారో వాళ్ళకి మంచి భర్త లభిస్తారు. అదేవిధంగా వాళ్ళు కోరుకున్న వారితో వివాహం జరుగుతుంది అని నమ్ముతారు. విష్ణు ఆలయాల్లో మనకి మొదటి పదిహేను రోజులు ఈ ధనుర్మాసంలో పులగాన్ని స్వామివారికి నివేదన చేస్తారు. తరువాత పదిహేను రోజులు కూడా దద్దోజనాన్ని స్వామివారికి నివేదిస్తారు. వీటితో పాటు పానకము, వడపప్పు, చలిమిడ కూడా నివేదిస్తారు. ఈ నైవేద్యాన్ని పిల్లలందరికీ కూడా ప్రసాదంగా పంచిపెడతారు. దీన్నే బాలభోగం అని కూడా అంటారు. ధనుర్మాసంలో ఆచరించవలసిన వ్రతాలకు వచ్చేసరికి ముఖ్యంగా శ్రీ కాత్యాయని వ్రతాన్ని ఆచరించడం వల్ల శీఘ్ర వివాహము, అదేవిధంగా సంతానం కలుగుతుంది అని అంటారు. ఎవరైతే కళ్యాణం అంటే వివాహం తొందరగా జరగలేదు అనుకునే వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఆచరించవచ్చు. ఈ స్వామివారికి విష్ణుమూర్తికి తులసిమాలను అబ్బాయిలు సమర్పిస్తే తొందరగా వివాహం జరుగుతుందని, అమ్మాయిలు ధనుర్మాస వ్రతం అంటే ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు అయ్యి పెడితే వాళ్ళకు కూడా శీఘ్రంగా వివాహం జరుగుతుందని నమ్ముతారు. కార్తీక మాసాలు నియమాలు ఆచరిస్తూ మనం ధనుర్మాస వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ ధనుర్మాసంలో మనకి ప్రత్యేకించి పండుగలు వచ్చేసరికి మనకి ధనుర్మాసం ప్రారంభం పదహారవ తేదీన కదండి. అయితే మనకి పండుగలు వచ్చేసరికి మనకి పద్దెనిమిదో తేదీన అంటే డిసెంబర్ పద్దెనిమిదిన మనకి సంకటహార చతుర్థి ఉంది. ఇరవై రెండున కాలభైరవ అష్టమి, అదేవిధంగా ఇరవై ఎనిమిదిన మనకి శని త్రయోదశి ఉందండి. ఇరవై తొమ్మిదిన మస శివరాత్రి అన్నది ఉంది. ఆ తర్వాత పదమూడో తేదీన భోగి మనందరికీ తెలిసిందే. పద్నాలుగున సంక్రాంతి, మకర సంక్రాంతి, పదిహేనున మనకి కనుమ, ముక్కనుమ. చూశారు కదండి, కంప్లీట్ వీడియో ధనుర్మాసం గురించి అయితే చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే నమః.